ఎన్నికల కోడ్ వచ్చిన మొగళ్లూరు ప్రభుత్వ భూముల్లో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతుందని మాజీ మంత్రి సోమిరెడ్డి సోమవారం రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని మీడియాకు చూపించారు. లోతైన గుంతలు, బ్లాస్టింగ్ ఆనవాళ్లతో మరో కేజీఎఫ్ను తలపిస్తున్న అక్రమ మైనింగ్ ప్రాంతం చూపిస్తూ దాదాపు 4 వేలు కోట్లు దాటేసిన కాకాణి అక్రమ సంపాదన అని ఆరోపించారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్ని అక్రమాలు చేస్తున్న జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఈ విషయాన్ని సాక్ష్యాధారాలతో సహా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
నిలబడితే
వస్తుంది
సార్.
చూపిస్తాను మళ్ళా.
రా.